ముద్ద ముట్టక మూడు రోజులే, ముక్క వాసన చూస్తే పానం వెళ్ళకపోతాంది. గిప్పని వేసుకురావే, వేసుకురా. బువ్వా గుడ్డు సియా.
అట్లే పో, ఆడ ఏదయ్యేమో ఆశపడ్డట్టుంది, అందుకే షియా బువ్వా గుడ్డు అంటుడు.
ఓ మనిషి, ఏం చెత్తాన్నావు?
సిరగోనే సిరగోనే చెక్కుంటానే, కన్ను కనబడతలేవానే కయ్యాల మరదానా?
అవ్వో నిన్ను కొండ పోను. ఇప్పుడు నేనేమన్నా?
ఏదో ఒకటి గెలుకుతావు, మళ్ళా నేనేమంటానంటానవా? కట్టెలు కొడతానా కదా.
అబ్బో అన్ని మొద్దుల మరి నువ్వు కొట్టేటి, ఆడది కూడా కొడుతుంది ఆ పుల్లల్ని.
ఆ నువ్వు ఆడదానివే గానే దా అచ్చి కొట్టే కొట్టు.
సందేడ దొరుకుద్దో సప్పుడేక వంట అని చూస్తాను, నాకు తెలియదా నీ గురించి? కట్టలాడ వరేసి కైకిలోళ్ళకి పైసలు ఇచ్చద్దురా.
నన్ను ఉత్తగుండనేవానే ఊరు మీని దయపుదానా.
అవ్వో ఒక్క పని చేసి పొక్క వలగ తిని పంట అంటే ఎట్లా? కైకిలోళ్ళకి పైసలు ఇచ్చద్దురా.
ఏ నీ మోన్పా
పోతే ఏంది, నొత్తుందా ఏమన్నా?
అవ్వో ఎంత మూడు దోపుదానివే నువ్వు, నిన్ను ఎట్లా కన్నారే?
నిన్నెట్లా కన్నారో నన్ను గట్లనే కన్నారు. ఇచ్చిరాపా.
ఓ లచ్చక్క, రవలి కైకిళ్ళ పైసలు పంపింది, ఎన్ని రోజులే రావాలి?
నాలుగు రోజులు రావాలి.
ఇవి తీసుకో.
అరే శంకరే, ఎటువైనవురా? నాలుగైదు రోజులే కనబడతలేవు.
పాకిస్తాన్ వీనా బాంబే ఢిల్లీ వేయినే,
నువ్వు ఢిల్లీ నుండి పాకిస్తాన్ మీద బాంబు ఎట్లేసినవురా?
ఎర్రకోటెక్కి ఎడవ చేత ఇసిరి సంపిండే.
అబ్బా, నువ్వు విసిరేస్తా అంత దూరం పోయినా హైదరా బాంబు?
మరి ఏమనుకున్నావు, శనివారం రోజు చైనా వీణ బాంబే అన్నట పోతానా?
అబ్బా, నేను అత్తరా చైనాకు ఒక్క బాంబు ఎత్త చైనా మీద. ఆ మాయదారి రోగాన్ని పంపి మందు ముట్టనే కూడా చేసింది నెల రోజులు.
మందు తాగినోడిని రానియరే, మర్చిపోయి మావిన్నే ఎత్తడని.
అది నిజమేరా, నేను మందు బంద్ చేసే వస్తా.
ఎట్లా బతకన్నాను లేదు, ఎప్పుడు తాగుడే ఈ కోటి బాపుకు. ఓ రాయన్న, వదినున్నదానే కైకిళ్ళ పైసలు ఇయ్యాలే. రాయన్న ఇంకో మా రవలి కైకిళ్ళ పైసలు పంపింది, ఎన్నిటి రావన్నే?
నాలుగు రోజులే రావాలన్నట.
ఇంకో ఈ వెయ్యి అయితే ఉంచు.
సరే మరి చెప్తా, మంచిది.
సరే పోయేస్తానే.
రవలే, ఓ రవలే,
ఏందే బాపు?
ఏమా పైసలు ఇయ్య బుద్ధి అయితే లేదా?
అయ్యో గట్లాన పడితివేందే, ఇయ్యమన్నమా ఏంది మేము?
మరి ఎన్నడు ఎన్నడిత్తవిగా?
చెప్పనే చెప్పినా కదా పత్తమ్మినాకిత్తా అని. నువ్వు గిట్లా ఆగవనే, నీ మందం పత్తమ్మినా పైసలు అడకరమ్మంట తీరేపు.
నేను అడగక ముందే ఈ పని చేయాలి, అడగదాకా చూసుకుంటారా? ఇచ్చిన పైసలు ఇచ్చటానికి మనసే ఒప్పదేంది?
ఓ శంకరన్న.
ఏందిరా అనిల్ పిలితివి?
అన్న ఒక వంద రూపాయలు ఉంటే.
ఎండుగని చూసి ఏలం పడతానా వారా? ఇవి కైకిళ్ళ పైసలు ఖర్చు పెట్టిందనుకో బండి ఇరుసు కట్టేస్తే నా పెళ్ళం.
అబ్బా జర ఎట్లయినా చేసి ఇయ్యే, ఇంటికాడ సుట్టపోడు వచ్చిండు, ఇంత కూరన తెచ్చి అండపోతే ఇజ్జది పోతుంది, రేపు మళ్ళీ ఇత్త తీయే.
అబ్బా రేపు తావురా, ఓ కైకిలు ఆపుతా, నువ్వు ఇచ్చిన కాళ్ళకి ఇత్తది. ఇంకో తీసుకో.
అబ్బా అన్న ఆపదికి ఆదుకున్నవే, నేను రేపు ఇత్త తీయే.
సరేరా. అబ్బా తిరిగి తిరిగి ఆష్టకొచ్చింది.
ఇచ్చొచ్చినావా పైసలు?
మా ఇచ్చిందే.
అట్లానా? ఎక్కడివి?
మోరుదోపుది చూడనే చూసింది. అసలు సంగతి చెప్తే నన్ను అంగబెట్టి గుద్దనే గుద్దుతుంది. ఇవానే ఎన్నటి నుంచో దాచుకుంటానా.
పిల్లికి రొయ్యల మొలతాడు లెక్క. నీ దగ్గర పైసలుంటే నువ్వు ఉంచుతావా? నిజం చెప్తావా? నిన్నటి లెక్క విండాలనా?
పిండినా విండుద్ది మోరుదోపుది. అది అది అనిల్ గాడు వంద రూపాయలు అవసరం ఉన్నదంటే ఒక కైకి లాపి ఇచ్చిందే.
అడిగేటందుకు ఆనికి లేదు మానం, ఇచ్చేటందుకు నీకన్నా లేదా సిగ్గు? మనకే ఎక్కడ పొక్కలు అక్కడనే ఉన్నాయి, నువ్వు ఇంకొని పొక్క నింపత్తానవా?
పొక్కలు గిక్కలు అనకే కుక్క మొక్కవుదానా
కుక్కిన పెన్ లెక్క పడుండు. ఆ వంద తెచ్చేదాకా నేను అంటనే ఉంటా, నువ్వు పడుతూనే ఉండాలి.
అనే అను నీ కలిసి ఇచ్చిన కదా మా అంటావు అయితమే గాని ఇంత భూవేసుకురాపో ఆకలి అవుతాన్ని.
ఏడుంది బువ్వా, ఏత్తాడు పో అనిల్ గాడు.
నీ అవ్వ ఏనుగుల కొయ్య తీసుకొని వెనక పెట్టుకున్నట్టున్నది. నేను ఉండే కాడు ఉంటానా? ఇప్పుడు ఉపాసం ఉండే కాలం వచ్చింది.
ఇంకా నీళ్ళ కానే వన్నావా? చేస్తావా చెయ్యవా ఇలా తానం?
ఎప్పుడు ఏదోటి అంటావు, మనసులో పట్టదానే మాడు మొక్కదానా?
ఓ నీది తెల్ల గోలు వెలిగిపోతాంది, జల్లి కడుక్కో, పత్తి పైసలు తెద్దు.
ఆ చెప్పుడేందో ప్రేమతోటి చెప్పరాదే, ఎప్పుడు కసురుతావు.
అబ్బా ఏవండి తానం చేయండి, పోయి పత్తి పైసలు తెద్దురు, జల్ది కడుక్క.
దీనికి ఎక్కడిదో కుక్క గుణం పడ్డది.
పోతున్నావు కానీ పైసలు పైలం, నా గుణం తెలుసు కదా.
తెలుసే నాకు, మా తెలుసు.
శంకరన్న ఎటువైనవే నువ్వు?
పత్తి పైసలు నేను ఏంరా?
అన్నా నిన్న నువ్వు పైసలు వేయకపోతే నా ఇజ్జత్ పోవునే, ఇంత నీ కళ్ళు అయిపోతారా.
నిన్న నీకు పైసలు ఇచ్చినందుకే ఇప్పటిదాకా నాకు బువ్వ గది లేదు ఇంట్లో. మళ్ళా కళ్ళుకు పైసలు ఏం ఖర్చు పెట్టాలరా నేను?
ఏ నువ్వు పెట్టకు రాయే, నేనే పెడతా.
సరే పా. అరే అనిల్గా, కోటి బాపు నువ్వు కంతర సత్తిగాడు ప్యాకాట ఆడతారా, ఆడ కూర్చొని చూసుకుంటా తాగుదాంపా.
అబ్బా ఎప్పుడు కట్టలే నేను నువ్వు ఆడేది.
కోటన్న నువ్వు భయపడకుంటే ఎత్తున్నావంటే ఏదో పెద్దగానే ఉంటుంది. ఏ ఇప్పే
ఎదురు ఎదురు నిలబడలేవు, తట్టుకోలేవు. ఏక్ దో తీన్.
ఏక్ దో తీన్ కాదన్నా కోటన్నా, ఏక్ దో చార్.
అరే ఈ షారు తీన్ లెక్క కనబడ్డది. ఇంతకు నీదేంటిదన్న?
భాషల జోడే.
తీసుకో తీసుకో, ఎకరం పోనీ ఆడు వేయాల. ఆడు ఆడు
సత్తన్న ఇద్దరు ఆడుతుర్రేందే?
ఎవ్వరు రాలేదురా, ఈ కోటన్న ఆడదామంటాండు, అందుకే ఆడుతున్నా.
మేమిద్దరం వచ్చినాం కదనే, ఆడదాం తీ, నలుగురం అవుతాం. శంకరన్న పట్టే.
నువ్వు అంచురా, నేను ఆడరా.
ఏ పైసలు పోతాయని భయపడుతున్నావా? నేనున్నా, ఆడు.
అంతే అంటావారా సత్తన్నా? నాకు కూడా అయ్యే. మొత్తం వాళ్ళు అరవై అయినాయి.
నా ఇరవై
చూంచురా,
ఇదేమున్నదా?
నీదేముందిరా? నా దో ఎక్కరా వచ్చినాయిరా నాకే.
అరే అనిల్గా, పెట్టిన నోటు అటే ముట్టింది కారా.
పోయిందని బాధపడతావే, ఇంకో లోటు గుంజు.
అంతేరా శంకరి, ఎక్కడ వేందో అక్కడ ఎత్తుకోవాలన్నాడు మా తాత, అందుకే ఆడుతున్నా ఎకరం పని. అయ్యి
అయ్యే
మళ్ళా నేనే అన్నారు.
వచ్చినోడు లేకపోతే ఎవరు సచ్చినోడు ఎత్తారు.
ఇంకా
ఇప్పుడు ఇస్తా నేను ఎకరం పోయినా ఈ ఇసిపెట్టే ముచ్చట లేదు.
ఎత్తా సరే సరేనా,
రెండు వందలే ఒకటేసారి, పుల్ల మూడు వందలే.
ఫుల్లు.
అరే ఎక్కడిరా ఇక్కడ కూర్చుకొచ్చిన పుచ్చులు సత్యనా ఆంటీ ఈ పుర
ఇక తీసుకో.
సో ఏంటిదే
కలర్.
బా జోడి తీసుకో.
అరే పైసలు లేక వేసినా కానీ లేకపోతే నేను ఇప్పించటం కాదురా.
అబ్బా లాస్ట్లో ఒకటే ఎయ్.
అరే అనిల్గా, పోయిన పైసలు దొబ్బుకుందాం అనుకుంటే ఉన్న పైసలు వాయగారా, ఇప్పుడు నా పిల్లలతో ఎట్లరా?
శంకరన్న ఇయ్యల్లా పోతే రేపు రావా, రేపు చాడదందా పోదందా?
నీ అవ్వ అచ్చుడేమో కానీ తాగింది మొత్తం దిగింది. ఇంటికి పోయినాక నా పిల్లలతో ఎట్లనో ఏమో.
ఏమైంది ఏమైంది ఎట్లా చూస్తానావు? దయ్యం పట్టిందా?
అబ్బా అసలు ఉపాయం చెప్పినవే పెళ్ళమా.
ఎట్లా చేస్తున్నావు? అయ్యో పైసలు లేవు. నిజంగానే దయ్యం పట్టిందా ఏంది?
షియా గుడ్డు బువ్వ
ఏంది షియా బువ్వా గుడ్డ?
కరకర తింట కమ్మగ వంట షియా గుడ్డు బువ్వ.
ఏమైంది రవలి మీ శంకర్కి?
ఏమోనే పత్తి పైసలు తెత్తాను పోయిండు, ఇగో గిట్ల చేస్తాండు.
రవలి ఈడు వచ్చేదిగా ఎర్రబొంద తోవ మీదకేలే కదా.
అత్తరు అందరు ఆనంగానే అత్తరే.
అట్లే పో, ఆడ ఏ దయ్యమో ఆశపడ్డట్టుంది, అందుకే షియా బువ్వా గుడ్డు అంటుడు.
అయ్యో ఇప్పుడు ఎట్లా? ఓ మనిషి ఇష్టపెట్టు.
ఎట్లేంది రవలి, రేపు పొద్దున్న చావలా ఇంత కూర గుడ్డు ఆకలి పెట్టి ఇది మీకు లింపేసి ఆడ పెట్టిరా.
అట్నే చేస్తా అన్న. ఓ మనిషి పండుకుందుపా దా
పో పండుకున్నాడు, పో పో.
పడుకో.
షియా బువ్వ గుడ్డు షియా బువ్వ
రేపు పెడుతుంది.
షియా బువ్వ గుడ్డు గుడ్డు షియా షియా గుడ్డు.
పడుకో పడుకో, రేపు పెడతా.
దీని ఇంట్లో పీనిగెల్లా దయ్యానికంటే దాసిన చెక్క లవంగాలు యాలకులు వేసి కమ్మ గండి పెడుతుంది. నాకైతే కారం కారం నీళ్ళు నీళ్ళు. చియా బువ్వ గుడ్డు
తిందు ఆగు, దయానికి పెట్టని.
చియా బువ్వ గుడ్డు చియా బువ్వ గుడ్డు
అయ్యో అంతగానో ఆకలి అవుతుందా? తెత్తాగు.
చియా కూర బువ్వ గుడ్డు.
ముద్ద ముట్టక మూడు రోజులే, ముక్క వాసన చూస్తే పానం వెళ్ళకపోతుంది. చెప్పని వేసుకురావే, వేసుకురా. బువ్వా గుడ్డు సియా గుడ్డు బువ్వా
ఇక తిను, ఇది నేను దయ్యాన్ని పెట్టత్తా.
గుడ్డు బువ్వా పేనావే పాప మొత్తం వరకు తింటా. నువ్వు మంచిగా అంటే తింటావా అని చెప్తే
అరే శంకరే, బువ్వ తింటున్నావారా?
ఆకలి అవుతుంది తింటానా?
అవురా, నిన్న పట్టాడాను కదా, పైసలు ఎన్ని అయినాయిరా? ఒరే వారే చెప్పవేదిరా. ఒరే వారే కప్పము తోడా, ఒరే వారే కప్పము తోడా, నిన్న నువ్వు ఎల్లమ్మ కాడ పత్తాలాడితే పైసలన్నీ వాయరో.
ఓ బాపు నోరు ముయ్యవే, ఓ బాపు నోరు ముయ్యవే, అసలే ఆకలైతుంది, అది ఉన్నదంటే అచ్చి నన్ను దత్తదే. ఓ బాపు నోరు ముయ్యవే, ఓ బాపు నోరు.
ఒరే వారే కప్పము తోడా,
ఆగరాదే అది ఇంటది,
చెప్పరాదు కప్పము తోడా,
ఆగరాదే.
బుర్ర తక్కువ ఎదవల్లారా.
షియా బువ్వా గిడ్డు షియా బువ్వా గుడ్డు షియా గుడ్డు.
ఇన్నది నీ పెళ్ళం ఇన్నదిరా, అయ్యాళ్ళ నీకు ఉన్నదిరా. ఇన్నది నీ పెళ్ళం ఇన్నదిరా, అయ్యాళ్ళ నీకు ఉన్నదిరా. ఇన్నది నీ పెళ్ళం.
ఏ నీ బాగా రవలి, అది కాదే అది
ఏది కాదు, పత్తి పైసలన్నీ పత్తాలాటన పెట్టి దయ్యం పట్టిందని దాక్కుంటా తింటున్నావా నిన్ను?
అబ్బో, నేను jump.
Hi friends, welcome to mana palle muchatlu.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి వీడియోస్ కోసం మా ఛానల్ని
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. అబ్బా గా గంట అయితే గట్టిగా కొట్టుండ్రి. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరం బాగుండాలి.
అందరు బాగుండాలి. అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. Thank you.